ఆ గ్రామం గంజా అక్రమ రవాణాకు అడ్డాగా మారిపోయింది. అంతేకాకుండా గ్రామంలోని తొంభై రెండు మంది ఇప్పటి వరకు గంజా అక్రమ రవాణా కేసులలో నిందితులుగా ఉన్నారు. ముప్పై ఎనిమిది మంది సస్పెక్ట్ సీటు హోల్డర్స్ ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. అన్నిటికీ మించి గ్రామంలో పదకొండు మందికి పదేళ్ల పాటు జైలు శిక్ష విధించడంతో పాటు ఒక్కొక్కరికి లక్ష రూపాయల జరిమానా విధిస్తూ కోర్టు శిక్ష విధించింది. ఈ నేపథ్యంలో గ్రామంలోని గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాలతో డీఎస్పీ శ్రావణి నేతృత్వంలోని పదిహేను మంది ఎస్ఐలు, వంద మంది ఆ, పోలీసులు ఇంటింటా జల్లెడ పెట్టారు. అంతేకాకుండా తనిఖీలు నిర్వహించడంతో పాటు గంజాయి అక్రమ రవాణా కేసులపై ప్రత్యేక దృష్టి సారించారు. వీటిలో భాగంగా రికార్డు లేనటువంటి పదమూడు బైకులను, ఒక ఆటోను, రెండు కార్లను సీజ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. అంతేకాకుండా చీడికాడ మండలం బయల్పూడి గ్రామానికి సంబంధించిన మరో ఇద్దరిపై గంజాయి లావాదేవీల ఆర్థిక ఆ, అంశాలకు సంబంధించి దర్యాప్తు జరుగుతున్నట్లు వెల్లడించారు. అన్నిటికీ మించి గంజాయి నిందితులపై ఇకపై ఎన్డీపీఎస్ యాక్ట్ కఠిన శిక్షలు విధించే విధంగా కేసులు నమోదు చేస్తామని డీఎస్పీ శ్రావణి హెచ్చరించారు. ముఖ్యంగా గంజాయి అక్రమ రవాణాపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు కఠిన శిక్షలు అమలు చేసే దిశగా పోలీసులు దర్యాప్తు జరపడంతో ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. బయలుపూడి గ్రామం పేరు చెప్తేనే చాలు గంజాయి అక్రమ రవాణాకు అడ్డాగా మారిపోయిందనే ఆ, చర్చ ప్రతి చోట జరుగుతుంది.